వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని భువన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వినాయక చవితిని పురస్కరించుకుని సోమవారం Tirupati లోని రెడ్డి అండ్ రెడ్డి కాలనీలో విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ బిల్డింగ్ యజమాని పి భువన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ డైరెక్టర్ భువన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, వినాయక చవితి సందర్భంగా Tirupati నగరంలోని అన్ని డివిజన్లలో వినాయక విగ్రహాల మండపాలను ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో పూజించి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని, అందులో భాగంగా విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ వద్ద గల శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయం వద్ద పూజలు నిర్వహించి భక్తులకు అన్నప్రసాద వితరణ చేయడం పూర్వజన్మ సుకృతమని అన్నారు భువన్ కుమార్ రెడ్డి. అలాగే బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, Tirupati లో వినాయక చవితి సందర్భంగా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుందని, యువత, పెద్దలు, పిల్లలు వినాయక విగ్రహాలను భక్తి శ్రద్ధలతో పూజించడం, నిమజ్జనానికి విగ్రహాలను తరలించేందుకు సంసిద్ధులవుతున్నారని, Tirupati వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ, Tirupati పోలీసు ఉన్నతాధికారుల సూచనలు, సలహాలను తూచా తప్పకుండా పాటిస్తూ మద్యం సేవించకుండా, టపాకాయలు కాల్చకుండా భక్తి శ్రద్ధలతో రూట్ మ్యాప్ ప్రకారం సకాలంలో వినాయక సాగర్కు చేరుకోవాలని విజ్ఞప్తి చేశారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాలను నిర్వహించడం Tirupati నగరంలో ఆనవాయితీగా వస్తోందని, అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అన్నదానం చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో సురేష్, వెంకటప్రసాద్, మహేష్, షణ్ముగం, ప్రసన్న, జయకుమార్, ఖాదర్ తదితరులు పాల్గొన్నారు.
Tirupati ఆధ్యాత్మిక నగరంలో వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఊరు వాడ అందరికి పేద ప్రజలందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా భువన్ కుమార్ రెడ్డి విజయ డయాగ్నోస్టిక్స్ భవన యజమాని ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవాన్ని పురస్కరించుకొని స్వామివారి సన్నిధిలో ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు ఎవరైతే ఈ Tirupati పరిసర ప్రాంతాల్లో ఉన్నారో ఇక్కడ హాస్పిటల్కి వచ్చే పేద ప్రజలందరికీ కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఆ నినాదంతో ఈరోజు పేద ప్రజలందరికీ కూడా వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరైతే Tirupati లో మండప నిర్వాహకులు ఉన్నారో ఈరోజు కమిటీ ఆధ్వర్యంలో అదేవిధంగా పోలీస్ అధికారుల సూచనల మేరకు ఈరోజు అదేవిధంగా ఐదవ రోజు పదకొండవ రోజు సకాలంలో ఏదైతే మండపాలు ఉన్నాయో వీధుల నుంచి తరలించి సకాలంలో నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసి అధికారులకు సహకరించాలని చెప్పని ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులతో ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అందులో మనమందరం ఉండాలని చెప్పని ఆ విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి.